Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 8వ వచనం. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యమిచ్చెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ప్రత్యేకమైన వందనాలు. చిన్నలకి, పెద్దలకి, అంకుల్స్కి, ఆంటీస్కి, సిస్టర్స్కి, బ్రదర్స్కి, చిన్న పిల్లలకి, సండే స్కూల్ పిల్లలకైనా, యూత్ పిల్లలకైనా, పెద్దవారికైనా, మీ గృహాల్లో ఉన్నటువంటి పాస్టర్లకైనా, పాస్టమ్మలకైనా మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలాన దేవుని వాక్యంతో మనం ఇలాగా కూర్చొని డిస్కషన్ కావచ్చు, లేకపోతే డిస్కోర్స్ను వినడం కావచ్చు. ఇలా దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీ ఉదయకాలపు వ్యక్తిగతమైనటువంటి ఆత్మీయ ధ్యానాలు ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం. ఒకవేళ మీరు అలా ముగించకపోతే దీంతో సరిపెట్టుకుందాం అనుకుంటారేమో, వద్దు. ఒక ఆదివారము ఉదయము చర్చ్కి వెళ్లకుండా ఏదో ఫంక్షన్కి వెళ్ళాడు ఒక బ్రదరు, ఒక ఫ్యామిలీ. నేను వారిని సాయంత్రం కలిశాను, ఒక ఫంక్షన్లో కలిశాను, ఒక కార్యక్రమంలో, ఒక పాప మెచ్యూర్ అయినటువంటి ఫంక్షన్లో కలిశాను. ఆయన చెప్పినట్టు మాట నాకు ఆశ్చర్యం కలిగించింది. మేము మార్నింగ్ చర్చ్కి వెళ్ళలేదు, ఇదే మా చర్చ్, అంటే ఈ కార్యక్రమే మా చర్చ్ అనగా దేవుని సంఘానికి హాజరు కావడం, స్థానిక సంఘానికి హాజరు కాకపోవడం అనేది నిజంగా చాలా తప్పది. వేర్వేరు విషయాల్లో మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాం. అనారోగ్యం ఉందని, శారీరక బలహీనత ఉందని ఆయా ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో స్ట్రెచ్చర్స్ మీద పడుకోబెట్టబడినటువంటి వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. సెలైన్ బాటిల్స్తో సహా వస్తున్నారు. కొంతమంది ఈదుకొని వస్తున్నారు. కొంతమంది చర్చ్లో కూడా బాగా మునిగిపోయిన వాటర్ వచ్చినప్పటికీ కూడా నీళ్ళలో నిలబడి ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు. వర్షాలు తడుస్తూ ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు. ఓపెన్ ప్లేస్లో ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు. సౌకర్యాలు లేని చోట కూడా ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు. స్థలానికి అతీతంగా, సమయానికి అతీతంగా ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఎన్నో కారణాలు చెప్తూ don't miss Sunday service, don't miss weekly services. Me business మీరు చేసుకోండి, మీ జాబ్ మీరు చేసుకోండి, మీ ఆఫీస్కి మీరు వెళ్ళండి, కాదనడం లేదు, ఇవన్నీ అవసరమే. We need both. We should balance spirituality and your sociality, లేకపోతే పర్సనల్ థింగ్స్, your professional. ఎంతసేపటికి ప్రొఫెషన్లో వెళ్ళిపోతూ, ఎంతసేపటికి భౌతికమైన విషయాలు చూసుకుంటూ ఉంటే what about your spirituality? నువ్వు ఒక్కడివే కాదు, you are a compound man, you are a compound woman. You have three parts: your body, mind and soul or spirit. ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఏదైనా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నావు, వస్తే గుడ్, దాంట్లో తప్పేం లేదు. Your mind needs something refreshment or enjoyment, and music gives you some energy. ఆకలేస్తుంది, ఏవో స్నాక్స్ కొనుక్కొని తినేసాం, it nourishes your body. What about your spirit? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనలో ఉన్నటువంటి మూడింటిని మనం పోషించుకోవాలి. మూడింటిని మనం సరిగ్గా బ్యాలెన్స్డ్గా పోషించకపోతే, ఒకళ్ళ చేయి బాగా పెరిగిపోయి ఒక చేయి పెరగకుండా ఉందనుకోండి, చూడడానికి ఒక చేయి పొట్టిగా పొడువుగా అసహ్యంగా ఉంటుంది. మనలో ఈ మూడు సేమ్ ఒకే లెవెల్లో స్ట్రెచ్ అవుతూ ఉండాలి, ఎక్స్పాండ్ అవుతూ ఉండాలి. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము, మన ఆత్మలు వర్ధిల్లుచున్న ప్రకారం మనం అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి యేసు ప్రభువుల వారు విజ్ఞాపన చేస్తున్నారు. గాయుస్ కొరకు, తన స్పిరిచువల్ సన్ కొరకు యోహాను గారు ప్రార్థన చేశారు, అపోస్తలుడైన యోహాను గారు. కానీ మనము స్ట్రెచ్ కావాలి, ఎక్స్పాండ్ కావాలి, ఆల్ ఏరియాస్. దేవుని స్తోత్రం. కాబట్టి సమాజంగా కూడుకొనుట మానవద్దు. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంటుంది, ప్రీచింగ్ ఇంకా చేయాలి, ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి, ఇంకా కొన్ని విషయాలు బోధించాలనుకున్నప్పుడు వారానికి ఒక సండే ఎందుకుంది, 2 సండేలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. వారానికి ఒక సండే అంటే మనోళ్ళు బాధపడుతున్నారు. విశ్వాసులకు ఎలా ఉందంటే పరిస్థితి, చర్చ్ మెంబర్స్కి నెలకు ఒక సండే వస్తే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. కానీ మా బోటి బోధకులకి వారానికి 2 సండేలు వస్తే బాగుండు అనిపిస్తుంది.
కాబట్టి తరచుగా రండి దేవుని సన్నిధికి, దేవుని మాటలు వినండి, దేవునిలో బలపడండి. మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుందాం, బలపరుచుకుందాం, రివైవ్ చేసుకుందాం. These are the end times, these are the last days. కాబట్టి జాగ్రత్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం పరిశుద్ధాత్మ కార్యాల గురించి మాట్లాడుకున్నాం. పరిశుద్ధాత్మ కార్యాలు ఇన్నే అని చెప్పడానికి లేదు, there are many things. కొత్త నిబంధనలో సుమారు 40 వరకు పరిశుద్ధాత్మ కార్యాలు ఉన్నాయని బైబిల్ పండితులు వేరు వేరు పాయింట్లు చెప్పుకుంటూ వచ్చారు. వాటిలో ఈ అధ్యాయాన్ని బేస్ చేసుకొని లేకపోతే మనం జనరల్గా కొన్ని విషయాలు ఆలోచించాం. 4 విషయాలు మనం ఆలోచించాం. స్తోత్రం. పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇచ్చేవాడు, దేవుడు సాక్ష్యం ఇచ్చేవాడు, పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇచ్చేవాడు, యేసు సాక్ష్యం ఇచ్చాడు. యేసును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, యేసే సాక్ష్యం ఇచ్చాడు. ఇదిగో ఇతను ఇస్రాయేల్, నిజమైన ఇశ్రాయేలుడు, ఇతనిలో ఏ కపటం లేదండి, is a very genuine man, is a very good man, is a perfect man అని ఒక టెస్ట్ మనీ చెప్పాడు యేసు ప్రభు. ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వబడుతుంది. పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాడు, త్రిత్వములో ఉన్నవారు ముగ్గురు సాక్ష్యం ఇస్తున్నారు. పరిశుద్ధాత్ముడు యేసును గురించి సాక్ష్యం ఇస్తాడు. ఆయన వచ్చి నా సంగతులు, ఆయన సొంత సంగతులు చెప్పుకుంటూ పోతాను కదా, వీళ్ళకి సొంత సంగతులు అంటే లేదు, ముగ్గురు సంగతులు కామన్ సంగతులు. ఆయన నా సంగతులను మీకు బోధిస్తాడు, నా సంగతులు మీకు గుర్తు చేస్తాడు, నా వాటిని తీసుకొని చెప్పి నన్ను మహిమపరుస్తాడు. సరే, దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇచ్చేవాడని, ఆయన పవిత్రపరిచేవాడిని, శుద్ధీకరించేవాడిని, శాంక్టిఫై చేసేవాడని, జస్టిఫై చేసిన దేవుడే శాంక్టిఫై చేస్తాడని, శాంక్టిఫై చేసిన దేవుడే గ్లోరిఫై చేస్తాడని, అనగా నీతిమంతుడుగా తీర్చిన దేవుడే పవిత్రపరుస్తాడని, అనుదిన పవిత్రీకరణ, డైలీ శాంక్టిఫికేషన్ చేస్తాడని, అంతేకాకుండా ఒకరోజు ఆయన గ్లోరిఫికేషన్, మహిమ పరిచేటువంటి మహిమ లోకంలోకి చేర్చుకుని అనుభవంలోకి తీసుకుని వస్తాడని మనం లేఖనం ద్వారా అర్థం చేసుకున్నాం. మూడోది, ఆయన వరాన్ని అనుగ్రహించడం. ఆయన దగ్గర బోల్డు వరాలు ఉన్నాయి, మెనీ గిఫ్ట్స్ ఉన్నాయి. నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, ఆయన యొద్ద అనేకమైన వరాలు ఉన్నాయి. ఇస్సాకు దగ్గర, ఐజక్ దగ్గర ఏం లేవు, మొత్తం అంతా క్లీన్ చేసి స్వీప్ చేసి మొత్తం ఎత్తి నెత్తి మీద వేసేసాడు. ఏశావు లాంటి వ్యక్తి అయినటువంటి యాకోబు మీదకి వేశాడు. All blessings. ఇక తాను ఏమి చెప్పలేని విధంగా, ప్రొఫెటిక్గా మాట్లాడలేని విధంగా మారిపోయాడు. మొత్తం బ్లెస్సింగ్స్ అన్ని వాడికి ఇచ్చేసాను. I blessed him. నువ్వు ముందే వచ్చింటే బాగుండేది, లేటుగా వచ్చావు. He has stolen all the blessings.
స్తోత్రం. ఇక నేను బ్లెస్సింగ్స్ పలకలేను, I can't do, I'm sorry. He was blessed, I bless him, he was blessed, that's all. అతని బ్లెస్సింగ్స్ని ఎవరు దొంగిలించలేరు. నీకు రావలసిన వాటిని అతను దొంగిలించాడు, కానీ అతనికి వచ్చిన వాటిని నువ్వు దొంగిలించలేవు. అన్క్లెయిమ్డ్గా ఉన్న వాటిని, అన్పొసెస్డ్గా ఉన్నటువంటి వాటిని అతను తీసుకొని పోయాడు, తీసేసుకున్నాడు. కానీ అతడు ఎక్స్పీరియన్స్ చేస్తున్న వాటిని నువ్వు తీసుకొని పోలేవు. సరే, ఈ స్టోరీ మనకు తెలుసు. ఆ సందర్భంలో ఏశావు అడిగిన మాట, నానా నిజం చెప్పు, are you sure, is it true, do you have no blessing? ఒక్క బ్లెస్సింగ్ కూడా లేదా? ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా, వాడికి ఇచ్చినట్లుగా సమానంగా ఇమ్మని నేను అడగడం లేదు. మేమిద్దరం నీ కొడుకులమే కదా, నేను జ్యేష్ఠ కుమారుడైనప్పుడు నాకు 2 పోర్షన్స్, డబుల్ పోర్షన్ రావాలి కదా, రావాలి. కానీ ఎందుకో మరి నువ్వు ఆ రోజు కిచెన్లో ఏదో జరిగిన నీకు జరిగిన మిస్టేక్కి, ఒక్క పూట కూటి కోసం ఆశపడిన దానికి నీ జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నట్లుగా ప్రవర్తించిన దాని ఫలితంగా ఇప్పుడు ఏం చేస్తున్నావు తెలుసా? You lost the blessings. అక్కడ మీ ఇద్దరి మధ్యలో జరిగిన విషయం నాకు తెలియకుండా నేను ప్రొఫెసీ టైప్లో ప్రొఫెటికల్గా బ్లెస్సింగ్స్ ఇచ్చేసాను. I'm sorry my son. ఇక బ్లెస్సింగ్స్ లేనివాడిగా అలనాడు కయీను టైపులో నువ్వు మరో కయ్యూనులాగా, జూనియర్ కయ్యూనులాగా, కయీను ఆత్మ కలిగిన వాళ్ళలాగా నీ పరిస్థితి లాగే ఉంటుంది. తండ్రి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయాడు, 20 years దూరం అయిపోయాడు, 20 సంవత్సరాలు దూరం అయ్యాడు, తర్వాత తిరిగి వచ్చాడు. అది వేరే విషయం, మన దాంట్లోకి వెళ్ళలేదు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వరములు కావాలి, వరదాత ఉన్నాడు, వరాలు ఇస్తాడు. అడిగిన వారికి వరములనిచ్చే దేవుడు, వరములను విరాళంగా ఇచ్చే దేవుడు, వరములను విరివిరిగా ఇచ్చే దేవుడు. స్తోత్రం. వ్యసన పడకుండా వరములు ఇచ్చేటువంటి దేవుడు. విసిగిపోకుండా వరాన్ని గురించి నువ్వు వెతికితే, వరాన్ని గురించి విచారిస్తే, వరాన్ని గురించి విజ్ఞాపన చేస్తే వరాల జల్లులు కురిపించేటువంటి దేవుడు. నాలుగోది, ఆయన ఒప్పింపజేసే దేవుడు. He is convincing God, convincing spirit. నువ్వు అన్ని విషయాలు ఒప్పుకోవాలని కాదు, పలాని డ్రెస్ గురించో లేకపోతే పలాని టీచింగ్ గురించో పలాని లాంగ్వేజ్ గురించో, నో, అవసరం లేదు. He would convince you about 3 important things. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో మనం చదువుకున్నాం. అనగా పరిశుద్ధాత్ముడు వచ్చి 2000 సంవత్సరాలు అయినప్పటికీ కూడా, భూమి మీద ఆయన ఉంటున్నప్పటికీ కూడా, యేసు ప్రభులాగా 33.5 సంవత్సరాలు నా వల్ల కాదు ఈ లోకంలో ఉండలేక అని యేసు ప్రభు అనలేదులేండి. ఆయన వెళ్ళిపోయినట్టు షార్ట్ టైం ఉండి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోలేదు. 6000 సంవత్సరాలుగా రిప్రజెంటేషన్గా ఈ 2000 సంవత్సరాలు లేకపోతే 2033 సంవత్సరాలు హెవెన్ యొక్క రిప్రజెంటేషన్ ఎర్త్ మీద ఉంది, భూమి మీద ఉంది. భూమి మీద దైవ చిత్తం జరగాలి. పరలోకమందు దేవుని చిత్తము నెరవేరుచున్నట్లుగా నెరవేరుతుంది. అక్కడ 100% గాడ్స్ will జరుగుతుంది. కానీ ఇక్కడ ఓ 10%, ఓ 5% దేవుని చిత్తం నెరవేరుతుంది. సరే, దాని శాతం ఎంత శాతం, ఆ 10% లేదా 5% అని మీరు ఎలా అనగలిగారు అనే దాంట్లోకి మనం వెళ్ళలేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటి అంటే పరిశుద్ధాత్ముడు చేస్తున్న పనులు. ఈ 4 కార్యాల గురించి మనం ఆలోచించాం. ఈ సమయంలో చదువుకుందాం రండి. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 8వ వచనం. నిన్న కూడా ఈ వాక్య భాగాన్ని మనం ధ్యానించాం కనుక మరలా ఒకసారి రెండోసారి అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 8వ వచనం.
మరియు హృదయములు ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
మరియు అంటున్నప్పుడు ముందు వచనంతో కనెక్షన్ ఉంది. వారిని ఏర్పరచుకొనడం మాత్రమే కాకుండా ఏర్పరచుకొనడం మరియు వారి హృదయాలను ఎరిగిన దేవుడు. మమ్మల్ని వాళ్ళు అంగీకరిస్తారో లేదో, మరి మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారో లేదో, మరి మమ్మల్ని చేర్చుకుంటారో లేదో, మరి అప్పటికే మొదటి నుంచే చిన్న చూపు, ఇప్పుడు ఏదో విగ్రహాల ఆరాధన చేస్తున్నామని, విగ్రహార్పితమైన వాటిని తింటున్నామని, ధర్మశాస్త్రము లేని వారిగా ఉన్నామని, నిబంధన లేని వారిగా ఉన్నామని, వాగ్దానము లేని వారిగా ఉన్నామని, సున్నతి లేని వారిగా ఉన్నామని మమ్మల్ని ప్రత్యేకంగా చూస్తున్నారు. విషపు చూపు మా మీద నిలుపుతున్నారు, వ్యత్యాసపు చూపు చూపిస్తున్నారు. కాబట్టి ఎలాగా, how could we go and join with them? వాళ్ళ దగ్గరికి వీళ్ళని పంపించలేదు, వీళ్ళని వాళ్ళ దగ్గరికి పంపించాడు. అన్యజనులనే యూదుల దగ్గరికి పంపించాడు, యూదులను అన్యజనుల దగ్గరికి పంపించలేదు. సరే, మేము మేముగా ఉంటాము, వాళ్ళు వాళ్ళుగా ఉంటారు, విడివిడిగా ఉంటారు. ఎవరు ఎక్కడుంటే మాత్రమే అకేషనల్గా కలుసుకుంటారు, ఇయర్లీ వన్స్, మంత్లీ వన్స్ అన్న విధంగా కాదు. మీరు కలుసుకోవాలి. అడ్డుగోడ పడగొట్టబడాలి. అడ్డుగోడ ఉంది అనే సంగతి మీకు తెలియదు, అడ్డుగోడను గురించి అవగాహన మీకు లేదు. అడ్డుగోడ కోల్చగలిగిన దేవుడు, అడ్డుగోడను గురించి అవగాహన కలుగజేసి అడ్డుగోడను అంతము చేసినటువంటి దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. 8వ వచనం వాడుక భాషలో కూడా చదువుకుందాం. 15వ అధ్యాయము 8వ వచనం నేను చదువుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా. Thank you Jesus. God who knows the hearts of God who knows the hearts of every person. మీ నా హృదయాలు, యూదుల హృదయం, యూదేతరుల హృదయం, హృదయం అంతా ఒకటే. మళ్ళీ హృదయం తీసి ఇది ఎవరి హార్ట్ అబ్బా, ఇది యూదుల హార్ట్ అండి, ఇది యూదేతరుని యొక్క హార్ట్ అని చెప్పలేము. పై వరకు వేరువేరు రూపాలు వేరు వేరు విధాలుగా ఉండొచ్చు, హార్ట్ అంతా సేమే. కాకపోతే హార్ట్లో ఉండేది సేమ్ కాకపోవచ్చు. Who knows the hearts of every person confirm this when he gave them the Holy Spirit. He gave them, he granted them, he poured Holy Spirit on them. స్తోత్రం.
అక్కడ రాయబడింది, just like he has given the Spirit to us. Pentecost దినాన ఆత్మ మన మీద కుమ్మరించబడినట్లుగా యోవేలు యొక్క ప్రవచనము నెరవేర్పులో భాగంగా ఆ అనాయింటింగ్, ఆ అవుట్ పోరింగ్ జరిగినట్లుగా, ఆ తొలకరి వాన కావచ్చు, కడవరి వాన కావచ్చు, ఏదో సంథింగ్ జరిగింది. ఆ స్పిరిట్ ఆత్మవర్షము కుమ్మరించబడిన తర్వాత ఈక్వాలిటీ తీసుకొచ్చాడు. నాన్ ఈక్వల్గా ఉన్నాం, ఇప్పుడు ఈక్వల్, 50-50 అన్నట్టుగా ఉన్నాం. 50% Jews, 50% non Jews. ఒక మంచి యూనియన్లో ఎగ్జాక్ట్ 50-50 అనడం లేదు నేను. వాళ్ళని ఏకం చేశాడు, అందరం ఒకటైపోయాం. అనగా అన్యజనులు యూదులయ్యారని కాదు, అన్యజనులు అన్యజనులుగానే ఉన్నారు, యూదులు యూదులుగానే ఉన్నారు. కానీ వాళ్ళు క్రీస్తును కలిగి ఉండడాన్ని బట్టి వాళ్ళకున్నటువంటి తారతమ్యాల బాహ్య వస్త్రాల్ని విసర్జించి అంతర్యంలో తేడాలు లేవు. దేవుని స్తోత్రం. అంతర్యంలో సత్యం మాత్రమే కోరుకుంటున్నాడు, సాంప్రదాయాన్ని కోరుకోవడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్యజనులకు ఆత్మనిచ్చాడు. అది ఇంపార్టెంట్ విషయం. మనం he has given the Spirit. ఎలా ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఇదేంటండి ఇది, వాళ్ళకి ఇవ్వడం ఏంటి? వాళ్ళు విభ్రాంతి నొందారంట. They were marvel, they were shock, they were amazed. What is this, what's going on? ఏం పాస్టర్ గారు మీరు ప్రసంగం చేస్తుంటే ఆత్మ కుమ్మరించబడ్డం ఏంటి? ఆ కుమ్మరించబడ్డం నీ మీదో నా మీదో వచ్చినటువంటి సున్నతి వారి మీద మాత్రమే కాదు, న్యూ కమర్స్ మీద, ఫస్ట్ టైం గాస్పల్ వింటున్నారండి అటువంటి వాళ్ళ మీద. యేసు ఉన్నాడనో లేదా ఏదో చెప్పారు విన్నారు అంతవరకే, కానీ ఈ ట్రూత్స్ తెలియని వాళ్ళ మీద కుమ్మరించబడటం ఏంటి? యోవేలు యొక్క ప్రవచనం మరలా నెరవేరింది. The repeated fulfilment of the prophecy of Joel. స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము పునరావృతమై నెరవేరుతుంది. Once it was fulfilled, again it would fulfill. It repeats, it repeats. వాక్యము యొక్క శక్తి, దాని యొక్క ప్రవచనాత్మకమైన శక్తి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఎలాగా అన్ని జనులకు ఆత్మ వచ్చింది? How did they got the Spirit? ఈ దత్తపుత్రాత్మ వాళ్ళకి ఎలా దొరికింది? ఈ స్పిరిట్ ఆఫ్ అడాప్షన్ ఎలా దొరికింది? దత్తపుత్ర దేవుని ఆత్మే కదా, మళ్ళీ దత్తపుత్రాత్మ అంటున్నారేంటి? దత్తపుత్రులుగా మారారు కనుక వాళ్ళకి దత్తపుత్రాత్మ అనుగ్రహించబడింది. స్పిరిట్ అంతా సేమే, ఆత్మ ఒక్కటే, ఆత్మ ఒకటే.
దేవుని ఆత్మే దత్తపుత్రాత్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేహ విమోచనం కోసం సహకరించేటువంటి, మూలగడానికి సహకరించే, విజ్ఞాపనకు చేయడానికి సహకరించేటువంటి దేవుని ఆత్మ. సరే, దేవుని స్తోత్రం. ఒకటి, సువార్త ప్రకటన వలన అన్యజనులకి ఆత్మ. సువార్త ప్రకటన లేదు అనుకోండి, ఆత్మ లేదు. అంటే సువార్త ప్రకటిస్తున్నప్పుడు సువార్త వలన ఆత్మాభిషేకం పొందుతారు అని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. 15వ అధ్యాయము 7వ వచనంలో రాయబడిన మాట, ఆరంభం, ఇన్ the బిగినింగ్ అన్ని జనులు అనగా సంఘం యొక్క ఆరంభం అని కాదు, మిషనరీ జర్నీ యొక్క ఆరంభంలో అని అర్థం.
ఆరంభం ముందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలోనున్న దేవుడు ఏర్పరచుకొనిన మీకు తెలియదు.
సువార్త వాక్యమును విని, సువార్త వాక్యము అనేదానికి 35వ వచనంలో రాయబడింది ప్రభు వాక్యము అని రాయబడింది. సువార్త వాక్యం, ప్రభు వాక్యం, కృపావాక్యం, రక్షణ వాక్యం, సత్యవాక్యం, బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, రకరకాల వాక్యాలు ఉన్నాయి. వాక్యం అంతా ఒకటే. ఇక్కడ రాయబడుతున్న మాట సువార్త ప్రకటన వలన. If there was no preaching of the gospel, సువార్త ప్రకటించ, సువార్త తాళపు చెవి లాంటిది. అది కొన్ని హృదయాలు లూదియ హృదయాన్ని తెరిచింది, అనేకమైన హృదయాలను తెరుస్తుంది. ఒక ఖడ్గములాగా, ఆత్మ ఖడ్గము కనుక గుచ్చి పొడిచి నరికి వేసేటువంటి అనుభవం దానికి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సువార్త ప్రకటన వలన, ఆలకించండి, నా ఆత్మను కుమ్మరిస్తాను, మీరు ఆలకిస్తే ఆత్మానుభవం. పేతురు మాట్లాడుతుండగా ఆత్మ కుమ్మరింపు జరిగింది. సువార్త ప్రకటన వలన ఆత్మ కుమ్మరింపు జరుగుతుంది. సువార్త ప్రకటించబడాలి. సత్య సువార్త, దేవుని సువార్త బోధిస్తున్నాం. ఆత్మ ప్రేరేపణకు గురై ఆత్మ ద్వారా లేదా సువార్తను ప్రకటిస్తున్నాం. ప్రసంగం రాసుకొని మనం ప్రసంగం చేస్తున్నామని కాదు. అక్కడ రాసుకోవడం తప్పని నేను అనడం లేదు. నేను రాసుకొని నేను చదువుతున్నాను ఉన్నాయి ఉన్నట్టుగా బైబిల్ చదివినట్టుగా చదవడం లేదు, వాక్యాలు చదివినట్టు చదవడం లేదు. జస్ట్ మర్చిపోతామేమో కొద్ది అవుట్లైన్స్ మాత్రం పెట్టుకున్నాను, పాయింట్స్, రెఫరెన్సెస్. సువార్త ప్రకటన వలన. రెండవది మనం ఆలోచించాల్సిన మాట 12వ వచనం, 15వ అధ్యాయం 12వ వచనం.
అంతటా ఆ సమూహమంతయు ఊరకుండి
ఆ సమూహం అంతా, ఆ గ్రూప్ అంతా, ఆ గ్యాదరింగ్ అంతా, ఆ కాంగ్రిగేషన్ అంతా ఊరుకుండి సైలెంట్ అయిపోయారు, క్వైట్ అయిపోయారు.
బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులు చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏం జరిగింది? సూచక్రియలు, అద్భుతాలు జరిగాయి. సువార్త విన్నారు. సువార్తతో పాటు 1+1 ఆఫర్ అన్నమాట. సువార్త ప్రకటించావా, ఇంకొక ఆఫర్ ఉంది, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, లేకపోతే సూచక్రియలు, లేదా 1+2 ఆఫర్ అనుకోండి.
సేవకుడా సువార్త ప్రకటించు. క్రిస్మస్ సువార్త కాదు, క్రీస్తు సువార్త. క్రిస్మస్ సువార్త వేరు, క్రీస్తు సువార్త వేరు. అది ఎలాగా ఏంటి అనేది అడగొద్దు. క్రిస్మస్ను గురించిన వార్త కాదు మనం ప్రకటించేది. It's about Christ. క్రీస్తు యొక్క జనన వార్తను గురించే మాత్రం కాదు. జనన వార్త బోధించాల్సిన అవసరం లేదు. ఆయన యొక్క జీవిత వార్త, ఆయన యొక్క బోధనా వార్త, ఆయన యొక్క మరణ వార్త, ఆయన యొక్క పునరుత్థానపు వార్త, ఆయన ఆరోహణ వార్త, ఆయన అవరోహణ వార్త, అనగా ఆయన తిరిగి వచ్చేటువంటి వార్త. దీన్ని మనం బోధించాలి. ఆయన ఉయ్యాల్లో ఉన్న వార్త, మరియమ్మ ఒడిలో ఉన్న వార్త, ఆయన పశువుల తొట్టులో పడుకున్నట్టు వార్త, ఆయన సున్నతి కూడా సువార్త అన్నట్టుగా ఆయన సున్నతిని గురించి ఎవరు పాల్ జాంగ్ అనేటువంటి ఒక ఆయన ఏదో పిచ్చి పిచ్చి పిచ్చిగా కొన్ని పుస్తకాలు రాశాడు. సరే, దాంట్లో కన్నా లేదులేండి. దేవుని స్తోత్రం. ఒకటి సువార్త ప్రకటన వలన, రెండోది సూచక్రియల వలన. సూచక్రియల వలన వాళ్ళకి ఆత్మ కుమ్మరింపు జరిగిందని కాదు, ఆత్మ కుమ్మరించబడడం కూడా ఒక సూచక్రియ, ఒక అద్భుతమే. కానీ ఒక ఫౌండేషన్ లాగా, gospel is the foundation, signs and wonders are the foundation for the spirit filling. వీటిలోంచి, ఈ అనుభవంలోంచి అక్కడికి వచ్చేసాడు. తర్వాత మూడవదిగా మనం ఆలోచిస్తే 15వ అధ్యాయము 7వ వచనము. స్తోత్రం. అపోస్తల కార్యములు 15వ అధ్యాయము.
సహోదరులారా, ఆరంభం ముందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని
నా నోట సువార్త వాక్యము విని, చూడండి, సువార్త వాక్యము విని విశ్వసించులాగున.
విశ్వసించులాగున
ఈ రెండు మాటల మధ్యలో మనం 12వ వచనానికి వెళ్ళిపోయాం. మధ్యలో ఏం జరిగింది? మధ్యలో సువార్త వాక్య ప్రకటన, సూచక్రియలు జరిగాయి కాబట్టి విశ్వాసం పుట్టుకొచ్చింది, విశ్వాసం తన్నుకొచ్చింది, విశ్వాసం యొక్క ఆవిర్భావం జరిగింది. విశ్వాసమునకు కర్త అనగా విశ్వాసమునకు జనకుడైనటువంటి యేసు అక్కడ కార్యం చేశాడు. దేవుని స్తోత్రం. అనగా విశ్వాసము కలగడం వలన, విశ్వాసం ఉంచడం వలన. అందుకనే అక్కడ రాయబడింది 8వ వచనంలో, వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరచి, వారి హృదయాలను విశ్వాసం ద్వారా, విశ్వాసమును పుట్టించడం ద్వారా. విశ్వాసం పుట్టంగానే పవిత్రత వచ్చిందని కాదు. విశ్వసించిన వాళ్ళందరూ పవిత్రులయ్యారా అంటే అది కూడా కాదు. జాగ్రత్తగా ఆలోచించాలి దేవుని వాక్యాన్ని. స్తోత్రం. విశ్వాసం ఉంచడం వల్ల, ఒకటి ప్రకటన వలన, అనగా ప్రకటన గ్రంథం వలన అని కాదండి, సువార్త ప్రకటించబడ్డం వలన. రెండోది సూచక్రియలు జరగడం వలన వారిలో సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది. రిజెక్షన్ వద్దండి మాకు ఇది ఇచ్చి ఏంటండి మీ సువార్త మాకు చెప్పింది, మీ గాస్పల్ ఏంటండి మాకు, we don't want that. వాళ్ళకంటూ ఒక ఓన్ గాస్పల్ ఉంది, that is self righteous gospel ఉంది, their own religious gospel ఉంది.
ఆ గాస్పల్ కాదు, the gospel of Jesus Christ. సువార్త ప్రకటన వలన, సూచక్రియల వలన, విశ్వాసము కలిగించడం వలన. అపోస్తల కార్యములు 5వ అధ్యాయము 32వ వచనం.
మేమును దేవుడు తనకు విధేయులైన వారికి
మేమును దేవుడు తనకు విధేయులైన వారికి, తనకు విధేయులైన, అవిధేయులైన వారికి కాదు, తనకు విధేయులైన వారికి
అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు.
ఎవరికి అనుగ్రహించాడు? పరిశుద్ధాత్మ రావడం ఏంటంటే రక్షింపబడినప్పుడే వచ్చేసింది కదా, అదేంటండి ఇదేంటండి అంటారేమో. ఇక్కడ రాబడి తనకు విధేయులగుట వలన అనుగ్రహించబడింది ఆత్మ. విధేయత లేదా? ఆత్మ లేదు. అవిధేయత ఉందా? ఆత్మ లేదు. అపవాది ఆత్మ వచ్చేస్తుంది. విధేయులుగా ఉందాం, సబ్మిట్ అయిపోదాం, సరెండర్ అయిపోదాం, కమిట్ అయిపోదాం, లివింగ్ సాక్రిఫైస్గా మనం సబ్మిట్ చేసుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసము ఉంచడం వలన సరే, ఇప్పుడు రాయబడిన మాట విధేయులుగా ఉండడం వల్ల, విధేయత చూపించడం, not rebellious, రెబల్గా మారడం వల్ల కాదు. స్తోత్రం. నువ్వు రిలీజియస్గా ఒబీడియంట్గా మారినప్పుడు, విధేయుడిగా మారినప్పుడు, విధేయులైన వాళ్ళు వర్ధిల్లుతారు, అవిధేయులైన వాళ్ళు అపజయానికి పాలవుతారు. విధేయత వలన, ఏమి విధేయత? సత్యమునకు లోబడ్డం వలన, సత్యమునకు విధేయతలు అవ్వడం వలన మనసును శుద్ధీకరించుకొని, లేకపోతే మనసును పవిత్రపరచుకొని అని మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయంలో ఉంది. విధేయత వలన. స్తోత్రం. నాలుగో విషయం, ఐదో విషయాన్ని నేను చెప్పి ముగించేస్తాను. అనగా పరిశుద్ధాత్ముడు అన్యజనులకు ఎలా అనుగ్రహించబడ్డాడు, అనుగ్రహించబడడానికి ఉన్నటువంటి కొన్ని స్టెప్స్ ఏంటి, వేస్ ఏంటి? సువార్త ద్వారా అంటే నేను ప్రకటిస్తే నా పరిశుద్ధాత్ముడు నా మీదకి వస్తాడని కాదు దాని అర్థం. రెండోదిగా సూచక్రియల వలన, మూడోదిగా విశ్వాసం ఉంచడం వలన, నాలుగోదిగా విధేయత వలన, ఐదోది అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 17వ వచనం.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
చేతులుంచగా, వారి చేతుల్లో ఏదో ఉందని కాదు, వారికి చేతులు ఉంచాలని ప్రేరేపణ కలిగింది. చేతులుంచాలని ప్రేరేపణ కలిగించిన వాడు వారి మీదకి వాలాడు. ఆ ప్రేరేపణ వారి చేతుల గుండా ప్రవహించి ప్రసరించి వాళ్ళని నింపాడు. మోషే యెహోషువ మీద చేతులుంచినప్పుడు అతడు జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడు. He got the spirit of wisdom అని రాయబడింది. అప్పుడు పేతురును యోహానును, ఆ సందర్భంలో పేతురును యోహానును అనగా ఆత్మాభిషేకము అనుభవం అప్పుడు రాలేదు. అప్పటి వరకు రాకుండా ఉన్నప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందారు. పరిశుద్ధాత్మ చేత నిండుకున్నారు. ఎప్పుడు?
15వ వచనం, వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. ఈ 15, 17 వచనాలు కనుక్కుంటే ప్రార్థన చేశారు, ప్రార్థన చేసి చేతులుంచి, లేకపోతే ప్రార్థనాపూర్వకంగా చేతులు ఉంచడం వల్ల ఒక ఇంపార్టేషన్ జరిగింది. When they prayed and they laid their hands. స్తోత్రం. వాళ్ళ చేతుల్లో వాళ్ళు నమ్మలేకపోయారు. ఇదేంటి నా చేతుల్లో ఇంత శక్తి ఉందా, నా చేతులు శక్తివంతమైనవని వాళ్ళు భావించలేదు. మా పాదములు సుందరమైనవని వాళ్ళు భావించలేదు. దాన్ని మనం వేరే విధంగా మనం వ్యాఖ్యానిస్తున్నాం. పాదములు నడక, వాళ్ళ చేతులు వాళ్ళ క్రియలు, ఆత్మ సంబంధమైన క్రియలు జరిగించడం వలన ప్రభు యొక్క ఆత్మ అంగీకారం, ప్రభు యొక్క ఆత్మ నింపుదల జరిగిన సందర్భం మనం చూస్తున్నాం. కాబట్టి అన్యజనులకు అనగా అందరికీ అనుగ్రహించబడతాడు ఆత్మ. అట్టి ఆత్మానుభవం లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఆత్మానుభవం కోసం అభ్యర్థిస్తూ ముందుకు సాగితే అలా దేవుడు అనుగ్రహించగలడని జ్ఞాపకం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.